నిన్నటి నుంచి ఆంధ్రప్రదేశ్కి శుభదినాలు స్టార్ట్ అయినాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా గెలిచారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గెలవాలని నేను దేవుళ్ళకు మొక్కున్నా. ఒకప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితే తెలంగాణ బాగుంటుంది అని మొక్కుకొని గుళ్ళకి ఆయన గెలిచిన తర్వాత బట్టలు పెట్టా దేవుళ్ళకి. సేమ్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడా నేను దేవుడికి మొక్కున్నా. జగన్ గారు ప్రజల దీవెనలతో దేవుడి ఆశీర్వాదంతో గెలిస్తే మీ అందరికీ బట్టలు పెడతాను స్వామి అని దేవతలకి దేవుళ్ళకి మొక్కున్నా. దేవుళ్ళు ఆలకించారు, ప్రజలు ఆదరించారు. జగన్ గారు ఇండియాలోనే నెంబర్ 1 లీడర్గా అవతరించారు. నేను ఒకప్పుడు చెప్పాను మీకు, నా జీవితంలో అన్ని కోరికలు తీరిపోయినాయి, ఇక నా కొత్త కోరికలే లేవు. నాకు కష్టాల్లోంచి వచ్చా, డబ్బులు కావాలనుకున్నా, డబ్బులు బాగా సంపాదించా. భార్య కావాలి, మంచి అనుకూలత దొరికింది. బిడ్డలు కావాలి, ఇద్దరు మంచి ఎంతో ప్రేమగా నాకు ఇద్దరు బిడ్డలు పుట్టారు. ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి. ఇక నాకు లేనిది ఏం లేదు. జీవితంలో కోరికలు లేవు. ఒక కోరిక మాత్రం బ్యాలెన్స్ పెట్టుకునేవా ఫస్ట్ నుంచి. ఏంటంటే ఆ కోరిక, ఇదే జీవితంలో చివరి కోరిక స్వామి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటం ఆంధ్రప్రదేశ్కి. దాన్ని నేను తల్లి సాక్షిగా మనస్ఫూర్తిగా మొక్కున్నా. పులివెందుల్లో అందరు పబ్లిక్గా ఈ మాటలు ఎప్పుడో చెప్పా, మీ మీడియాకి తెలిసి ఉంటుంది. అలాంటి నాకు ఇష్టమైన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావటం ఆంధ్రప్రదేశ్కి నాకెంత సంతోషమో ఆంధ్ర ప్రజలకి అంతే సంతోషం. కాబట్టే కదా 151 సీట్లు జగన్ గారిని ముఖ్యమంత్రిని చేసి గెలిపించగలిగారు. ముఖ్యంగా మీడియాకి నేను మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తున్నా. ప్రాక్టికల్గా మీ కాళ్ళు పట్టుకోవట్లేదు కానీ వెర్బల్గా నేను చెప్తున్నా. ఎందుకంటే ఈ రాజకీయాలు స్టార్ట్ అయిన తర్వాత, ఎలక్షన్స్ అనుకున్న తర్వాత మీడియా నాకెంత సహకరించిందంటే మీకే ఒక మాట చెప్తా. నేను ఎంత స్ట్రాంగుగా జగన్ గురించి, ఎంత స్ట్రాంగ్గా చంద్రబాబు గారి గురించి నేను చెప్పానో అంతే స్ట్రాంగ్గా మీరు దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. అది నిజంగా నా అదృష్టం. నాకంటూ ఒక మీ మీడియాలో ఇంత స్పేస్ ఇచ్చి, నాకంటూ అడిగితే రిక్వెస్ట్గా లైవ్ ఇచ్చి, లైవ్ లేనప్పుడు క్లిప్పింగ్లు తీసుకొని టైం అంటూ లేకుండా ఎప్పుడు ప్రెస్ మీట్ అడిగినా మీరందరూ నా ఆత్మీయుల్లాగా టైంకి మీరు ప్రెస్కి వచ్చి, ఎలాగైతే నేను ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రజలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని రాజకీయ వర్గాలకి నేను ఏమి చెప్పదలుచుకున్నానో అది మీకు చెబితే నేను ఎంత అనుకున్నానో మనసులో అంతకంటే స్ట్రాంగ్గా మీరు జనం మధ్యలో తీసుకెళ్ళి నాకెంతో ఉన్నత స్థానం మీరు కల్పించారు. నిజంగా మళ్ళీ మళ్ళీ మీ ప్రెస్కి, మీడియాకి పాదాభివందనం తెలియజేస్తున్నాను. నేను ఈ ఎలక్షన్ అయిపోయింది, రేపు 30 తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా చంద్రబాబు గారు ఒక మాట అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు, మోడీ గారికి అభినందనలు ఆయన నోటితో స్వయంగా చెప్పారు. మొన్నటిదాకా చంద్రబాబు జగన్ గారిని వాడు అని కూడా సంబోధించాడు. రౌడీ, గూండా, ఫ్యాక్షనిస్ట్ చాలా చాలా అన్నాడు. కానీ ఆ నోటితో జగన్మోహన్ రెడ్డి గారికి అభినందనలు అంటే నిజంగా నేను మనస్ఫూర్తిగా నిజంగా చంద్రబాబు గారికి thanks తెలియజేస్తున్నా. చంద్రబాబు గారు ప్రజల తీర్పును చూసి మారిపోయి ఉంటారు, మనసు మారిపోయి ఉంటుంది అని నేను అనుకుంటున్నా గ్యారంటీగా. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడికైనా అల్టిమేట్గా ఏంటంటే రాజకీయాల్లో గెలవాలని ఉంటుంది, ముఖ్యమంత్రి కావాలని ఉంటుంది. అలాగే ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నాడు చంద్రబాబు, ఏదో రకంగా ముఖ్యమంత్రి అవుతూ వచ్చాడు, ఇట్లా జగన్లా కాకుండా. అది సంతోషం, జనం యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు మనస్ఫూర్తిగా మీరు మాట అన్నారు కాబట్టి చంద్రబాబు గారు జగన్కి అభినందనలు అని చెప్పి నేను మిమ్మల్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ప్రజలకు నచ్చే మాట, నాకు నచ్చే మాట, అందరికీ నచ్చే మాట ఏంటంటే, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ గారి మీద తప్పుడు కేసులు పెట్టించారు. మీకు తెలిసిన మనుషులతో, మీకు తెలిసిన పార్టీలతో జగన్మోహన్ అవినీతిపరుడు అని మీకు తెలిసిన వ్యవస్థలతో, మీకు తెలిసిన మనుషులతో మేనేజ్ చేసి, మీకు తెలిసిన మీడియాతో అన్పాపులర్ చేసి అతన్ని జగన్ గారిని జైలుకు పంపించాడు. ఇది పచ్చి అబద్ధం. జగన్ గారు అవినీతిపరుడు కాదు, అవన్నీ నిందలు, దాన్ని నిజాలు చేసి జైలుకి పంపించాడు చంద్రబాబు అని ప్రజలు నమ్మారు. నేను నమ్ముతున్నా. చాలా దుర్మార్గంగా జగన్కి మీరు జైలుకి పంపించారు, మీకు అడ్డుపడతాడని. వీడు ఎప్పుడైనా అడ్డుపడతాడు ఈ పిల్లవాడు వైఎస్ రాజశేఖర కంటే స్ట్రాంగ్ ఫెలో అని మీరు కుట్రబన్ని మీ పార్టీ వాళ్ళతో ఒక కేసు, కాంగ్రెస్ మీ పార్టీ కాబట్టి ఆ నాయకుడితో ఒక కేసు దగ్గరుండి మీరు వేయించి జైలుకు పంపించారు. దేవుడు ఉన్నాడు. ఎందుకంటే న్యాయస్థానాలు ఇంకా న్యాయం చెబుతున్నాయి, ప్రజల పక్షానే ఉంటున్నాయి. జగన్ ఏ తప్పు చేశాడు, ప్రూఫ్ లేదు, ప్రూఫ్ అని బెయిలిచ్చి బయట పంపించారు. నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఆ కేసులు ఎలా దొంగ అడ్డదారుల్లో పెట్టారో మళ్ళీ అడ్డదారుల్లోకి వెళ్ళి అవన్నీ వెనక్కి తీసుకోండి. మిమ్మల్ని మనిషిగా గుర్తిస్తా, కనబడ్డప్పుడు మీకు పాదాభివందనం చేస్తా. ఈ కుట్రలు చేయకండి, ఈ కుట్రలు చేయొద్దు, ఈ కుతంత్రాలు చేయొద్దు. ఎందుకంటే ప్రజలు మొత్తం మిమ్మల్ని తిరస్కరించారు. మిమ్మల్ని మళ్ళా ఆహ్వానిస్తే అప్పుడు అది 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత, 30 ఏళ్ల తర్వాత ప్రజలంటూ మళ్ళీ మీ పక్క వస్తే మీ గెలవటం అనేది very common, we welcome it. కానీ మీరు చేసిన మోసాలు జగన్ పట్ల అవి వెనక్కి తీసుకోండి, కొంచెం పశ్చాత్తాపడండి. జగన్ కూడా నా బిడ్డే, నా లోకేష్ లాంటి వాడే మీరు అనుకోండి. మీరు చాలా గొప్ప నాయకుడిగా మిగిలిపోతారు. ఇదే మీకు డైరెక్ట్గా చెప్పదలుచుకుంది. ఈలోపు మీరు కోడికత్తి డ్రామాలు ఆడినా, మీ పార్టీ వాళ్ళు మీరు కలిపి జగన్ గారిని ఏం చేయదలుచుకున్నా దేవుడు ఉన్నాడు కాబట్టి క్షేమంగా బతికొచ్చాడు. ఎవరైతే కోడికత్తి, ఎవరైతే దాని కారకులు మీరే సహకరించి వాళ్ళని జైల్లోకి వెళ్ళేలాగా మీరు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సహకరించండి. మీ తప్పులన్నీ వన్ బై వన్ సహకరిస్తూ, మీ అవినీతి గురించి నేను మాట్లాడట్లా, మీ అబ్బాయి అవినీతి గురించి నేను మాట్లాడట్లా, తెలుగుదేశం నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఏం తిన్నారో అవి నేను మాట్లాడట్లా. జగన్ గురించి మీరెంత జగన్ నాశనం కోరుకున్నారో ఇక నుంచి మనస్ఫూర్తిగా జగన్ను ప్రేమించడం మొదలుపెట్టండి. మీలో మనిషి మళ్ళీ మొలకెత్తుతాడు. అదొకటే నేను చెప్పదలుచుకుంది. చివరిగా మా జగన్మోహన్ రెడ్డి గారికి పత్రికాముఖంగా నేను మాట చెప్పదలుచుకున్నా. బాబు, మీరు ఒక మంచి ముఖ్యమంత్రిగా మిగిలిపోవాలని నా కోరిక. మంచి ముఖ్యమంత్రిగా నేను అనిపించుకుంటున్నారు. Hats off. మీకు కూడా ఏ కోరిక వెళ్ళావు, ముఖ్యమంత్రి అవ్వాలి, ప్రజలకు బాగా సేవ చేయాలి. మీరు ఇక నేను మీ గురించి ఎన్నో సంవత్సరాల పాటు మీరు ఎంపీగా నుంచున్నప్పటి నుంచి మీతో ట్రావెల్ చేస్తూ ఉన్నా, మీకు తెలుసో మీకు తెలియకో మీ వెనకో పులివెందులు తిరిగా, కడప తిరిగా, మీరు ఎంపీగా నిలబడ్డప్పుడు అప్పటి నుంచి 2009 నుంచి ఎప్పటి నుంచో మీ వెనక పడుతున్నా. ఇక మీకు నేను సపోర్ట్ చేయను మా జగన్ గారు గెలవాలని. ఎందుకంటే నేను ఒకటే జనాన్ని కోరుకున్నా, ఈ ఒక్కసారి జగన్ ముఖ్యమంత్రి చేయండి. మిమ్మల్ని లైఫ్లో ఏం అడగను, మళ్ళీ ఓటేయండి మళ్ళీ జగన్ గారికి అన్ని అడగను. ఎందుకంటే ఒక్కసారి జగన్ గారికి మీరు ఓటేసి జగన్ను ముఖ్యమంత్రి చేస్తే ఇక లైఫ్ లాంగ్ మీరు జగన్ గారికే ఓటేస్తారు. అంత గొప్ప లీడరు జగన్ గారు అని నేను ప్రజలు చెప్పుకున్నా బాబు. అంత గొప్పతనంతో ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ప్రజలందరి దీవెనలు, దేవుడందరి దీవెనలు నీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
Sir, జగన్ని కలుస్తున్నారా? 30 తారీఖు ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారా?
ప్రత్యేకంగా కలవాలి అనేమి లేదు. ఎప్పుడు ఆయన ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు ఏదో మా నాగేశ్వరరావు లాంటి తీసుకెళ్ళి కలిసి వస్తా. ప్రత్యేకం అంటూ మనకంటే కోరికలు లేవు కదా, ఇక అయిపోయింది నా కోరిక, లాస్ట్ కోరిక ఇదే జీవితంలో.
30 తారీఖు వెళ్తున్నారా ప్రమాణ స్వీకారానికి?
90% వెళ్ళాలని ట్రై చేస్తా. షూటింగ్ నాకు ఎడాలు ఉంటాయి కదా, చూసుకొని వీలైతే వెళ్ళొస్తా.
సార్,
వచ్చే 5 ఏళ్లలో.
అన్న
జగన్ ముఖ్యమంత్రి కావడానికి ఎన్నో హామీలు గుప్పించారు. అంటే కొన్ని సాధ్యం కావచ్చు, కొన్ని సాధ్యం కాకపోవచ్చు. ప్రస్తుతం బడ్జెట్ అంటే ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా కొన్ని ఇబ్బందులు కావచ్చు.
అవును,
ఒక జగన్ అభిమానిగా మీరు ఈ విషయంలో ఏం కామెంట్ చేస్తారు?
డెఫినెట్గా రీచ్ అవుతాడని నాకు గుడ్డి నమ్మకం ఉంది. ఎందుకంటే ఇది గుడ్డి నమ్మకమేం కాదు, ఏమైతే తను చేయదలుచుకున్నాడో అవి చెప్పి వాటి డీటెయిల్స్ కూడా చెప్పాడు మీకు. పలానా నవరత్నాలు డీటెయిల్స్ మొత్తం చెప్పాడు. గంప కొత్తగా మొత్తాన్ని ఈ దేశాన్ని మొత్తాన్ని సస్యశ్యామలం చేస్తా, స్వర్ణయుగం చేస్తా అని చెప్పలా. ఏమేమి ప్రజలకు ఏమేమి కష్టాలు ఉన్నాయి అవన్నీ నేను తీరుస్తా, ఎలా తీరుస్తాను డీటెయిల్డ్ చెప్పాడు, ఎలా ఇస్తాను డీటెయిల్ చెప్పాడు. అందుకని నెరవేరుస్తాడు అని నా నమ్మకం ఉంది. ఎందుకంటే సడన్గా చంద్రబాబు లాగా బుడికిని మేనేసుకోడు అన్వాంటెడ్గా. ఎగ్జాంపుల్ పోలవరం. పోలవరం అనేది చంద్రబాబుకి ఏమాత్రం సంబంధం లేని ప్రాజెక్ట్. 70స్లో జనార్దన్ రెడ్డి గారు, అంజియా, అప్పటి నుంచి ఎన్నో చేతులు మారి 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 చివరికి ఈ చేతికి వచ్చింది. ఈ చేతికి ఇవ్వలా, అది సెంట్రల్ ప్రాజెక్ట్. మీకు ప్రత్యేక హోదా కావాలా, పోలవరం కావాలా అని వస్తే చంద్రబాబు గారు పోలవరాన్నే కోరుకున్నారు. అది ఎవరి డబ్బులు? కేంద్రం డబ్బులు. కేంద్రమే వాళ్ళ మనుషులే దాన్ని కట్టాలి. కానీ చంద్రబాబు గారు ఏంటంటే తను కడతా అన్నాడు. ఇలాంటివి వస్తేనే ప్రాబ్లం, రాష్ట్రానికి ప్రాబ్లం, ప్రభుత్వ యంత్రాంగానికి ప్రాబ్లం, ముఖ్యమంత్రికి ప్రాబ్లం. స్మార్ట్ సిటీలు ఉన్నాయి, అవి సెంట్రల్ కట్టేది. మరి చేయలే శుభ్రంగా, రాజమండ్రిని బాగు చేయలే, వైజాగ్ను బాగు చేయలే, స్మార్ట్ సిటీల పేరుతో వాళ్ళే వచ్చి చేసుకున్నారు కదా. చంద్రబాబు దగ్గరుండి పలుగు పారబెట్టి చేయలేదుగా.
అవన్నీ వదిలేసావు కదా, పోలవరం మీకు సంబంధం లేదుగా, కానీ పోలవరం చేయలేకపోయావు, చెయ్యలేవు, అయిపోయింది. ఇలాంటివి పోలవరం లాంటివి ముట్టుకోవాలంటే జగన్ గారు ఫండ్స్ కావాలి, అవి కేంద్రం సహకరించాలి. కేంద్రం ఎలా ఉంది? ఇక్కడ పోలవరం మొదలుపెట్టి లంచాలతో మరిగారు, ఆగిపోయింది పోలవరం. దీన్ని మళ్ళీ డబ్బులు ఇవ్వకూడదు, ఇచ్చిన డబ్బులు లెక్క చెప్తే అనే దగ్గర ఆగిపోయింది పోలవరం నాకు తెలిసి. అందుకని జగన్ గారు మళ్ళీ డెఫినెట్గా కేంద్రంలో జగన్ గారిని గౌరవించే ఒక ప్రధానమంత్రి వచ్చాడు కాబట్టి, మంచి ప్రభుత్వమే కేంద్రంలో వచ్చింది కాబట్టి, ప్రజలకు ఇష్టమైన ముఖ్య ప్రధానమంత్రి వచ్చాడు కాబట్టి జగన్ గారు ఈ ప్రధానమంత్రి సహకారంతో చాలా తనుకునే మొత్తం ఆల్మోస్ట్ నెరవేరుస్తాడని నేను 100% మనస్ఫూర్తిగా నమ్ముతున్నా.
ప్రత్యేక హోదా సాధిస్తారండి జగన్?
ప్రత్యేక హోదా అసలు డడ్డీజీగా మనకి రావాల్సింది. ఇక ప్రత్యేక హోదానా పోలవరమా? నాకు పోలవరమే ప్రత్యేక హోదా పో. చంద్రబాబు నాయుడు లాంటి మహా లీడరు ప్రత్యేక హోదా అడిగితే మోడీ ఇవ్వడా? 100% ఇస్తాడు. ఎందుకంటే ఇదే చంద్రబాబు తన్నోడుతో అన్నాడు, దేనికమ్మా ప్రత్యేక హోదా, ఏముంది అందులో? 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను నేను, ఏం లేదు ఇందులో, అవన్నీ అందులో వస్తాయి మన ప్యాకేజీలో. స్వయంగా అసెంబ్లీలో చెప్పారు. ఆయనే స్వయంగా ఆ మాట నెత్తికెత్తుకున్న తర్వాత ఆయన నోటి ద్వారా ఎలా వస్తుంది ప్రత్యేక హోదా మనకు కావాలని? కానీ అనగలిగాడు చంద్రబాబు గారు. సరే, అవన్నీ గతాలు అయిపోయింది కాబట్టి ఇందులో ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో, ఏవైతే ప్రజలకు ఉపయోగపడతాయో, ఏవైతే రాష్ట్రానికి ఉపయోగపడతాయో అవన్నీ జగన్మోహన్ గారు చెయ్యాలని, చేస్తారని ప్రగాఢ విశ్వాసంతో మీ మీడియాకి తెలియజేస్తున్నా.
కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పోసాని గారిని ఒక హై లెవెల్ పొజిషన్లో చూడొచ్చా?
అయ్యో
పార్టీకి మీరు కష్టపడి చేశారు.
మంచిలు తాగుతా.
అదే 2009 నుంచి వెనక ఉన్నారు కదా, వచ్చే 5 ఏళ్ళు ఏదన్నా పదవి ఇస్తానంటే మీరు తీసుకుంటారా వద్దంటారా?
అట్లా
నేను పార్టీ నుంచి నాకు అన్ని అవకాశాలు వచ్చినాయి. మీకు మీడియాకు ఒకసారి చెప్పాను, నాకు ఎమ్మెల్యే కావాలన్నా, మంత్రి కావాలన్నా, రాజ్యసభ అన్నా, ఎంపీ అన్నా, ఏదైనా. నేనేం చెప్పానంటే నాకు జగన్ గారు అంటే ఇష్టం. ఇప్పుడు నాకు ఏ పార్టీ లేదు. జీవితంలో ఒకేసారి ఒక పార్టీ తరఫున నేను పోటీ చేశా, అది ప్రజారాజ్యం, మీకు తెలుసు. ఆ ప్రజారాజ్యం ఆఫీసులో నేను కూర్చోవాలంటే ఆఫీసు ఉండాలి, పార్టీ ఉండాలి కదా. చిరంజీవి గారు ఆ పార్టీ ఆఫీసును మూసేశాడు, ఆ పార్టీని మూసేశాడు, కాంగ్రెస్తో ములాఖాత్ అయ్యాడు. నాకు మనస్కరించలా కాంగ్రెస్తో నేను కలవటానికి. వ్యక్తిగతంగా నాకు చిరంజీవి గారు అంటే ఇప్పటికీ ఎప్పటికీ ఇష్టమే, వ్యక్తిగతంగా is good person.
అప్పుడు పార్టీ చిరంజీవి గారు మూసేసిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే నేను ఓటర్ని బేసిక్గా. నా ఓటు ఎవరికి వేయాలి, ఉన్నాళ్లలో బెటర్ ఎవడు వాడిని చూసుకుంటా ఎప్పుడైనా అంతే. నేను పి జనార్దన్ రెడ్డి గారికి ఎప్పుడు ఆయనకే ఓటేసేవాడిని కాంగ్రెస్. ఎందుకంటే ఫోన్ చేస్తే అరగంటలో ఇక్కడికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి. P Janardhan Reddy mass leader. ఏంటి పోసాని ఏం కావాలి నీకు, ఏం బస్తీ లేని ప్రాబ్లమా, అలాంటి లీడర్లు చేశా. ఎన్టీ రామారావు చేశా, చంద్రబాబుని అభినందించా, చంద్రబాబుకి సపోర్ట్ చేశా. ఉన్నాళ్లలో బెటర్ లీడర్ ఎవరు, అప్పట్లో ఉన్నాళ్లలో చంద్రబాబు బెటరు, సపోర్ట్ చేశా. ఆ తర్వాత పరిణామాలు చంద్రబాబు ఎలా మారిపోయాడు మీకు తెలుసు, నేను చెప్పకల, మీడియాలో ఉంది, అయ్యన్ ఉంది, ఈరోజు ఫలితాలు చెప్తున్నాయి. ఇప్పుడు జగన్ గారి దగ్గరికి వచ్చేవరకు నేను జగన్ గారిని గెలవాలనే కోరుకున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్ అంటే నాకు ఇష్టం, మంచి లీడర్ ఎవడైనా ఇష్టం. వైఎస్ఆర్ ఏముంది, ఎన్టీఆర్ ఏముంది, ఎన్టీఆర్ అంటే నాకు బాగా ఇష్టం, వైఎస్ఆర్ అంటే బాగా ఇష్టం. అంటే ఇష్టమైన లీడర్లు చాలామంది ఉన్నారు నాకు. ఇష్టమైన లీడర్లు అంటే ప్రజలకు సేవ చేసేవాళ్ళు అంతే. నాకు పర్సనల్గా నా గుండెకి నచ్చి మా కమ్మోళ్ళు మా వాళ్ళు అని కాదు నాకు. ఇప్పుడు ఏళ్లలో నేను జగన్ దగ్గర నుండి చూసా, ఫస్ట్ నుంచి. కడప వెళ్ళా, నేను ఎంక్వైరీ చేసుకున్నా, పులివెందులు వెళ్ళా. వ్యక్తిగతంగా అతను రాజకీయాలు రాకముందే అతనికి బిజినెస్లు ఉన్నాయి, అప్పుడే ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన మనిషి. రాజకీయాల్లో వాళ్ళ సీఎం అయిన తర్వాత సంపాదించుకుంది ఏం లేదు. సీఎం కాకముందే ఆయనకి బిజినెస్లు ఉన్నాయి. సరస్వతి పేరు పేరు ఉంటుంది చూడండి, వేరే వేరే స్టేట్స్లో ఉన్నాయి, ప్రాజెక్టులు ఉన్నాయి. అతను వచ్చి అతని కోరిక, అతని వ్యక్తిగత నేనేమన్నానంటే, మా నాన్న తర్వాత నేను మా నాన్నకంటే గొప్ప సీఎం అవ్వాలి అంత కోరిక. కోరికే తప్పులేదు, చాలామంది కోరుకుంటారు కదా. చాలామంది నేను పెద్ద హీరోని అవ్వాలి, పెద్ద కమెడియన్ అవ్వాలి, పెద్ద హీరోయిన్ అవ్వాలి, అలాగే ఆయన కోరుకున్నాడు, తప్పేం లేదు. బట్ ఏంటంటే అతను చాలా స్టామినా ఉన్నవాడు, సరుకున్నవాడు, సమర్థుడు, ఇవన్నీ చూశాను నేను. ఇతను డబ్బుల కోసం రాజకీయాలకు రాలేదు. ఫస్ట్ అది నచ్చింది నాకు. ఫస్ట్ ముఖ్యమంత్రి అవ్వాలని వచ్చాడు, తప్పులే. ముఖ్యమంత్రి నాకు ఇస్తే నేను ఎవరుకోనప్పుడు వెళ్ళను గబక్కన పోసా రేపే నేను ముఖ్యమంత్రి అంటే మొత్తం పరిగెత్తుకెళ్ళాలంటే డెఫినెట్గా వెళ్తా. ఎందుకంటే ఆ సీట్లో కూర్చుంటే ఇంకా మంచి పనులు ఏం చేయొచ్చో చాలా చాలా చేయొచ్చు. ఆ అదృష్టం, ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. అందుకని జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు సపోర్ట్ చేశారంటే ఉన్నాళ్లలో బెటర్ మనిషి, ఇతను సీఎం అయితే రాష్ట్రం బాగుంటుంది. దాంతోనే నేను ఆయనకు సపోర్ట్ చేశాను తప్పితే ఇంకా వేరే ఏం లేవు. మిగతా క్లాస్మేట్స్ కాదు, ఫ్రెండ్స్ కాదు, ఒక ఊరు కాదు, ఒక బెంచి కాదు, కలిసి భోజనం చేయలే, ఒక కులం కాదు, ఏమీ కాదు. అతనిలో ఉన్న చాలా సుగుణాలు నాకు నచ్చినాయి, అందుకు సపోర్ట్ చేశా. నేను ముందడి చెప్పా, నాకే పదవులు వద్దయ్యా, కేవలం సపోర్ట్ చేస్తా. నేను ముందు అగ్రిమెంట్లు తీసుకొని ఆ టైప్ పర్సన్ కాదు. ఎందుకంటే నా ఓటు ఉంది, ఓటు మంచి వాళ్ళకి వేస్తే. ఇప్పుడు ఈయన జగన్ గారు ఉన్నాడు, మంచి వ్యక్తిని వేసా. జగన్ గారి కంటే కూడా చాలా మంచి వ్యక్తి వచ్చాడు అనుకో ఆంధ్రప్రదేశ్కి, మహానుభావుడు, అతనికి వేసుకుంటా. నా ఓటు ఫిక్స్ ఎప్పుడు ఒకరితో ఫిక్స్ ఉండదు. నా ఓటు ఎంతమంది మార్చాను, ఎన్ని ఎన్ని పార్టీలకు మార్చాను.
ఓటు మారినంత మాత్రం నేను పార్టీ మారినట్టు కాదు. ఓటైన జనాలు ఎందుకు మార్చుకుంటారు? 83 అంతకుముందు కాంగ్రెస్కి వేసేవాళ్ళు, టక్కన మారిపోయి ఎన్టీఆర్కి వేశారు, మళ్ళీ టక్కన మారిపోయి కాంగ్రెస్కి వేశారు, మళ్ళీ టక్కన మారిపోయి వైఎస్ఆర్కి వేశారు, మళ్ళీ మారిపోయి చంద్రబాబుకి వేశారు. అంటే జనం పార్టీ మారినట్టు కాదుగా. జనం ఏం కోరుకుంటారంటే ఉన్నాళ్ళలో మనకి బెటర్ ఎవడరా వాడు కొట్టేసుకుందాం. సేమ్ నేనంతే, ఉన్నాళ్ళ బెటర్ ఎవడు, ఇప్పుడు జగన్ దొరికాడు నాకు. ఉన్నాళ్ళలో సమర్థుడు, హానెస్ట్, ప్రజలకు నిజంగా సేవ చేయాలని సంకల్పం అతనికి ఉంది. అందుకే అతను మనస్ఫూర్తిగా నేను సపోర్ట్ చేశా, అంతే. అంతమించి ఏం లేవు, అజెండా లేదు నాన్న నాకు.
సార్ పవన్ కళ్యాణ్ ఏంది సార్ 2 సీట్లు ఓడిపోయిండు, ఇటు బీజేపీ కాంగ్రెస్ కూడా ఖాతా తెరవలే. అంటే జనసేన పరిస్థితి ఏంది భవిష్యత్తులో?
మంచిళ్ళు అవుతా నాన్న ఒకటే మాట, వాళ్ళు గెలిచారు కాబట్టి వాళ్ళని పొగట్టం, వీళ్ళు ఓడిపోయారు కాబట్టి తెగట్టం ఆ మాట కాదు.